అక్కినేని ఫ్యామిలీలో టాలెంటెడ్ హీరోల్లో ఒకరైన Naga Chaitanya రీసెంట్గా thandel సినిమాతో ఒక సూపర్ హిట్ అందుకుని మంచి కమ్ బ్యాక్ ఇచ్చిన సంగతి అందరికీ తెలిసిందే. మరి ఇప్పుడు Naga Chaitanya young director Karthik Varma Dandu కాంబినేషన్లో ఒక సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. ఇది చైతు కెరీర్లో 24వ సినిమా. దీని తర్వాత ఆయన కెరీర్లో 25వ చిత్రం ఒక ల్యాండ్ మార్క్ సినిమా. దీనిపై చాలా మంచి బజ్ వస్తుంది. అయితే చైతు కోసం ఆయన బ్లాక్ బస్టర్ దర్శకుడితో వర్క్ చేయనున్నట్టు తెలుస్తుంది. Samantha, Naga Chaitanya నటించిన majili లాంటి మంచి హిట్ ఇచ్చిన shiva nirvana చైతు 25వ ప్రాజెక్ట్ని హ్యాండిల్ చేయనున్నారట అని టాక్. ఇందులో ఎంత నిజం ఉంది అనేది చూడాలి. ఇక కార్తీక్ వర్మ దండు ప్రాజెక్ట్ భారీ బడ్జెట్తో అంతే ఇంట్రెస్టింగ్ కాన్సెప్ట్తో తీస్తుండగా ఈ మూవీ కోసం అక్కినేని ఫ్యాన్స్ చాలా ఎగ్జైటెడ్గా ఎదురు చూస్తున్నారు. లేటెస్ట్ టాలీవుడ్ అప్డేట్స్ కోసం మన filmi muchatlu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్ చేయడం మర్చిపోకండి.